మీ అందరికీ ముందుగా వచ్చేసి హ్యాపీ సండే అండి. ఇంకా ఈరోజు అయితే సండే కదా, ఇంకా పొద్దున్న అయితే ఇంక ఇడ్లీ దోశ టీ అన్నీ చేస్తే బాబా అయితే ఇంక సెంటర్కి వెళ్ళి మొత్తం అయితే సేల్ చేసుకుని అయితే వచ్చాడండి. ఇంకా ఖచ్చితంగా పదింటికల్లా వచ్చాడు. ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అవుతుంది. ఇంకా చర్చికి వెళ్ళే టైం అయిందండి. సో అసలు నేనైతే రెడీ చేశాను, నేను కూడా రెడీ అయిపోయానండి. ఇంకా లోనే సుహాస్ నడుస్తూ ఉంది. బాగా ఇంకెంతకు ముందుగానే వచ్చి ఇంకా స్నానం అయితే చేసి ఇంకా చర్చికి అయితే రెడీ అవుతున్నాడు. సాహసనేమో ఇంకా అత్తమ్మ తీసుకొచ్చిందండి, మామయ్య తీసుకెళ్ళాడు అక్కడికైతే. ఇంకా మటన్ అయితే తీసుకొచ్చుకున్నాము. బావ అయితే ఇంకా శంపలోకి వచ్చిన కాడి నుంచి అయితే మటన్ అయితే ఇంకా అసలు తెచ్చుకోలేదు కదండి, అందుకని చెప్పేసి ఇంకా బావ ఇంకా ఐదు వందలకి అయితే మటన్ తీసుకొచ్చాడు. మటన్ తీసుకొస్తే ఇంకా సగం అయితేనేమో ఎండేసాను, తెలుసు కదా వట్టి తొనకలు చేశాను. ఇంకా కొద్దిగా ఏమో ఇంకా కోసి ఎముకలు అయ్యోటికేమో కడిగి ఇంకా ఆవిగిలు అయితే పెట్టాను. చర్చి నుంచి వచ్చిన తర్వాత అయితే వండుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అలాగైతే చేశాను కదండి. గోంగూర అయితే తీసుకున్నాను రాత్రి. ఇంక సాయంత్రం చర్చి నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా మనం ఇంకా గోంగూర పలావు అలానే గోంగూర మటన్ కర్రీ ఇంకా అయితే చేసుకోవాలి. ఇంకా అదే కాకుండా ఇంకా సాయంత్రం పూట మనం అన్ని సహిలేక ఉన్నాయి కదా మన మంగులో, సండే కూడా ఇంకా తీస్తున్నామండి. ఇంకా అంటే పానీపూరి కూడా చేద్దాం అనుకుంటున్నాం సాయంత్రం, టైం వీలు కుదిరిన దాన్ని బట్టి అయితే చేస్తాము. ఇంకా బాగా కూడా అయితే ఇంకా ఈరోజు మాకు ముఖ్యంగా అయితే బల్లారాధన అండి. ఇంకా నెలలో ఈ రెండో ఆదివారం అని చెప్పేసి మాకు ఈరోజు బల్లారాధన ఉంది. బావ నేనైతే ఇంకా వైట్ శారీ అయితే ఇంకా నేను బావ నేనైతే వైట్ బట్టలు అయితే వేసుకొని ఇంకా చర్చికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాము. త్వర త్వరగా అయితే
మందిరానికి వెళ్దాం.
త్వర త్వరగా అయితే మందిరానికి వెళ్దామండి. ఇంకా అంటే ఆటో వాండర్కి ఇంకా శబ్దంగా ఉందని చెప్పి చెప్పలేకపోయాను.
ఉదయాన్నే ఇంకా మటన్ తీసుకొచ్చానండి.
చెప్పాను చెప్పాను
సాయంత్రం రాజకుమారి ఇంకా ఏంది
గోంగూర మటన్ గోంగూర మటన్ పలావ్
మటన్ పలావా, గోంగూర పలావ్
కాదు, గోంగూర పలావు గోంగూర మటన్.
చేసిదంట చూడండి.
అవును
ఇంకా ముందు చర్చికి వెళ్ళి మందిరానికి వెళ్ళి రాజు చక్కని పాట పాడింది వినేయండి.
సరే,
సుహాసిని కూడా చక్కగా రెడీ అయిపోయింది
హెయిర్ బ్యాండ్ తీసిందా?
చేసింది.
సరేనండి, త్వర త్వర చర్చికి వెళ్దాం పదండి.
ఓకేనండి, ఇంకా సుహాసిని నేనైతే ఇంకా అలానే రాజకుమారి మందిరానికి అయితే రెడీ అయ్యి ఇంకా వెళ్తున్నాము. సుహాసిని అయితే చక్కగా హెయిర్ బ్యాండ్ పెట్టింది. ఇటు చూడు, ఇటు చూడు, అటు అటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్. ఎలా ఉన్నారండి, బాగున్నారా? మీ అందరికీ హ్యాపీ సండే చెప్తున్నానా.
చెప్పు.
నేను ఇప్పుడు చక్క పాటను పాడబోతున్నాను. నా చిట్టి చేతులతో చప్పట్లు కొట్టుతూ ఏసయ్య పాట పాడేదని అటు పాడతావా? సరేనండి, ఇంకా బయలుదేరదాం పదండి. ఆ సుహాసిని చక్కని పాట పాడిద్ది చూడండి.
రెండు పెళ్ళి పాడు పాడు.
పాట పాడతావా సుహాసిని? ఇటు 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 ముందు రామే నువ్వు, చూస్తలే ఈ అమ్మాయి.
నేను ఎత్తు కావాలట.
కోతి పిల్ల
అబ్బో
బుడ్డ మీద తీసుకో. పాండి.
ఇప్పుడే ఇంకా మందిరం నుండి ఇంటికి వచ్చేసింది. ఇంకా రాగానే ఏంది రాజీ
బంగాళదుంప తీసుకుంటుంటే
సుహాసిని ఇంకా ఈ బంగాళదుంప వచ్చేసి ఇంకా మనం పానీపూరి చేస్తున్నాం కదండి, అందుకని చెప్పేసి రాజకుమారి కట్ చేసి పెట్టుకుంది. తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడు టైం చేసి ఇంకా పదకొండు మూడు అవుతుందండి. ఇంకా ఫుల్ ఆకలితో ఉన్నాం రాత్రి అనగా ఇంకా ఫాస్టింగ్ ఉండి ఇంకా ఉదయాన్నే ఇంకా ప్రార్థన అయిపోయినాక భోజనం చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఏం తినకుండా ఉన్నామాట. ఇంకా ఉదయాన్నే మటన్ తీసుకొచ్చాను. రాజకుమారి ఏమో వాటిని ఇంకా ఆయిల్ పెట్టావా?
వట్ సగమే వట్టి తొనుకులు ఎండేసాను, సగమే ఆయిల్ పెట్టాను. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే చేయబోతున్నామండి. త్వర త్వరగా కర్రీ చేసి ఇంకా భోజనం చేసేసి పానీపూరి అలానే కట్లెట్ మొత్తం ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోవాలి. మా కస్టమర్లు అయితే ఇప్పటికీ నాలుగు మాటలు వచ్చేయలేరు, పానీపూరి ఎక్కడన్నా అని చెప్పేసి. అందుకని చేస్తుందని చెప్పి పిల్లల కోసమైనా పునుగులు గారెలు మానుకొని ఈ రోజైతే పానీపూరి ఒకటికి, ఇంకా అదే కాకుండా కిరాణా షాప్ అయితే ఉంది కదండి, ఇంకా అవి రెండు పనికొస్తాయని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాము. త్వర త్వరగా మొత్తం చేసుకొని అయితే కర్రీ ఎలా ఎలా చేస్తున్నా అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూసేయండి.
ఎన్నికల చారుగా చేస్తుంది.
అవును, ఎనుకలు సేరువా వట్టి తొనకలు వేసాను అదిగో.
ఇంకొన్న కండ మాసం మొత్తం ఇంకా వెనకమాలగా బ్యాక్గ్రౌండ్ వెనక అదంతా ఇంకా వట్టి తినకలు అండి. ఇంకా వట్టి తినకలు వారంలో బుధవారం ఎప్పుడైనా తినొచ్చులే, బాగుంటాయి. ఎన్నికల చారు ఎలా చేస్తుందో చూద్దాము.
ఓకే అండి, ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఇంక ఉల్లిపాయలు వేసుకుందాం. కావాలి పచ్చిమిరపకాయలు ఇవైతే పేస్ట్ చేశాను. ఇలా పేస్ట్ చేస్తే షేర్వాలోకి మనకి గ్రేవీ అనేది వాటర్ పడకుండా చాలా బాగుండిద్ది.
ఈ మధ్య పేస్ట్ చేయడం బాగా నేర్చుకున్నావు కానీ ఇంకా ఒకసారి గ్రైండర్ ఉందని.
అదేం కాదు, ఇలా మిక్సీ పెట్టాను అనుకో,
సరే మిక్సీ పట్టే కదా, మిక్సీ మిక్సీలు పట్టిన దాంట్లో ఏమేమి వేసావు?
టమాటా పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేసి మిక్సీ పట్టా.
ఇంకా గ్రేవీకి వచ్చిద్దని
ఇదైతే బాగా గ్రేవీ కిందకి మనకు బాగా వచ్చింది.
వచ్చిద్ది, త్వరగా ఉడికిద్ది, త్వరగా కర్రీ కూడా అయిద్ది, నిమిషాల పని
అవును, ఈ టమాటాలు బద్దలు బద్దలుగా కోసుకొని ఏగిందాక పొడుచుకుంటూ అంటుంటే ఎట్ట అయిద్ది.
వండటే.
ఆ ఏగినాక ఉండాలంటే టైం పట్టిద్ది కదా. సింపుల్గా ప్రాసెస్ నేను చేయాలనుకుంటే ఇట్లానే చేస్తా.
మరో పక్క అయితే రాజకుమారి వచ్చేసి ఇంకా
గోంగూర పులావ్ అయితే చేస్తున్నానండి.
ఏంటిది ఇది చిత్రంగా ఉంది, గోంగూర పులావ్.
గోంగూర పులావ్ పులావ్
ఈ రెసిపీ వచ్చేసి మన మన రెండో ఛానల్ ఉందండి, కావాలని చూడండి. ఇంకా ఇది ఈ వీడియో వచ్చేసి ఓన్లీ ఇంకా ఎన్నికల చారు
వెనుకల షేర్వా
షేర్వా. ఓకే, తర్వాత ఏం చేయాలి, మూత పెడతామా?
మూత పెట్టేసుకున్నాం.
ఒక పది నిమిషాలు అవుదామా?
ఇవైతే ఇంకా ఆవిలు పెట్టేసానండి. మటన్ అయితే పసుపు వేసి కొంచెం కల్లుప్పు వేసి అయితే అయితే బాగా వేగిన తర్వాత బాగా ఉడికిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఉడికిన తర్వాత అయితే ఇంక వేసుకొని కలిపేసుకోవాలి.
ఉడకబెట్టి పక్కన పెట్టావు.
ఇంకా నేనైతే మళ్ళీ ఈరోజు పానీపూరి చేస్తున్నాను కదా, పానీపూరికి కూడా మొత్తం చేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా రెండున్నర మధ్యలో అవుతుంది. ఇవన్నీ చేసుకొని భోజనం చేసి ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళిపోవాలి. సరేనా?
ఏం ఉడికిన మొక్కలు తింటున్నావా? ఉడికిన మొక్కలు తింటాం మీకు కూడా అలవాటు లేదో కామెంట్ సెక్షన్ చెప్పండి అండి. రాజు అయితే చికెన్ చికెన్ కేజీ తీసుకొస్తారు, కేజీ ఉడికిన మొక్కలు తినిద్ది,
నాకు కూర ఎక్కువ తిన్నాను, కూరతో షేర్వాతో తింటా ఎక్కువ. ముక్కలు అయితే ఉడకబెట్టిన ముక్కలు తింటా, చాలా బాగుంటాయి.
బాగుంటాయి ఉడకబెట్టినవి కూడా.
ఉడకబెట్టిన ముక్కలు తింటే ఏంది, కూర ఉడికిందా కాత్రం ఆగదా ఏందని చెప్పేసి తెలియని వాళ్ళు బ్యాడ్ కామెంట్ పెడతారండి. ఒకసారి తిని చూస్తే మాత్రం మీరు వదిలిపెట్టరు, చాలా బాగుండిద్ది. సూపర్.
జీ కర్రీ ఎంతవరకు వచ్చింది?
కర్రీ అయితే బాగా ఉడుకుతా ఉంది బావా.
ఓకే,
ఇంకా మనం అయితే టమాటా పేస్ట్ చేసుకొని అయితే ఇంకా రెండు నిమిషాలు అవుతుందండి. బాగా ఉడికేసింది. బాగా ఉడికిన తర్వాత అయితే కారం, పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం రెండు స్పూన్లు అయితే. పసుపు వేసుకుందాం. తర్వాత కారం వేసుకొని మొత్తం కలిపి వేసుకుందాం అండి.
కారం పసుపు అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని కల్లుప్పు వేసుకొని ఇంకా ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ ముక్కలు కూడా వేసుకొని కల్లుప్పు వేసుకుంటే ఇంకా వాటర్ వేసుకుంటే ఇంక మనకైతే షేర్వా అయినట్టేనండి. మటన్ షేర్వా అయితే ఉడకబెట్టుకున్న మటన్ ముక్కలు వేసుకుందాం. ఇంక మనకైతే ఈ వాటర్ సరిపోయినాయి అండి. ఇంక బాగా ఉడికేకుంది. ఇంకా వాటర్ అయితే వినిగిపోతూ ఉంటాయి కదా, ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుంటే మనకి ఇంకా మటన్ షేర్వా అయితే అయిపోయినట్టే. ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం.
రాజకుమారి కర్రీ రెడీ అయిందా?
బావా కర్రీ రెడీ అయింది బావా. కర్రీ అయింది, అలానే గోంగూర పలావ్ కూడా అయింది
రాజీ ఎన్నికల చారు రెడీ అయిందా?
బావా. ఎనిమిది షేర్వా రెడీ అయింది.
చూపిస్తావా? ఓకేనండి. అబ్బా ఎన్నికల చారు చూస్తుంటే నూరు ఊరిపోతుంది. దీంట్లో స్పెషల్ వచ్చేసి ఏంటిదో తెలుసుగా?
గోంగూర పలావ్.
ఓకే, గోంగూర పులావ్ చూస్తుంటే ఇది కూడా నూరు ఊరిపోతుంది అన్నమాట. ఇంకా రెండు కలుపుకొని భోజనం చేస్తుంటే ఇంకా మా మామూలుగా ఉండదు. ఇంకా త్వర త్వరగా ఇంకా సుహాసిని నేను అలానే ఇంకా రాజకుమార్ ముగ్గురు కలిసి ఇంకా భోజనం చేస్తాము. నాలుగు అతను.
మరి సాస్ అత్తమ్మల ఇంటికాడ ఉన్నాడు కదా, ఇంకా అత్తమ్మలకు కూడా తీసుకెళ్ళి టిఫిన్లో పెడతా.
సరే మరి ముందైతే భోజనం పెట్టి తిందాం.
సరే మరి.